నమస్తే, TV999 news కి స్వాగతం. మిర్యాలగూడ పట్టణంలో బీసీ భవనంలో 18వ తారీఖు శనివారం రోజు జరుగు బీసీ బంద్కు సహకరించాలని మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలను కోరడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీలకు రిజర్వేషన్ కేటాయించాలని కోరుతూ బీసీ బంద్ జరుగుతోంది. ఈ కార్యక్రమంలో గండి చెరువు వెంకన్నగౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ నాయకులు జనార్దన్ గౌడ్, జిల్లా అధ్యక్షులు పరిశీలకులుగా బీసీ భవనానికి రావడం జరిగింది. డివిజన్ జేఏసీ అధ్యక్షులు గుండబోయిన నాగేశ్వరరావు యాదవ్, మహేష్ గౌడ్, విద్యార్థి సంఘం బీసీ అధ్యక్షులు BC JAC co convener Chegondi Murali Yadav, BC JAC co convener Dasaraju Jayaraju, BC సంఘం పట్టణ అధ్యక్షులు బంట వెంకటేశ్వర్లు, బీసీ నాయకులు సత్యప్రకాష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో బీసీ భవనంలో ప్రెస్ మీటు జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా నల్గొండ జిల్లా నుంచి వెంకన్న గారు, జనార్దన్ గారు మరియు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మిర్యాలగూడెం 18వ తారీఖు బంధుకు పిలుపు మేరకు వాళ్ళు విచ్చేసి మా బీసీ భవనంలో ప్రెస్ మీట్ పెట్టినందుకు వాళ్లకు పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మిర్యాలగూడలో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున అన్నీ కూడా స్పందిస్తూ బైక్ మెకానికల్ నుంచి మొదలు పెడితే పానీపూరి దాకా ప్రతి ఒక్కరి హోటళ్ళు కానీ, బట్టల మర్చెంట్ కానీ, అదేవిధంగా ఆటో యూనియన్ కానీ, బస్సు యూనియన్లు కానీ, మా అందరూ మా విలేకరులు కానీ, విద్యార్థులు, నిరుద్యోగులు, రాజకీయ నాయకులు అందరూ ఎటు జట్టు కూడా మాకు సహకరించ చెప్పిన నుంచి మాకు అందరు కలవడం జరుగుతుంది. అందరూ మేము కలిసినాం, బ్రహ్మాండంగా మా స్పందన ఉంది. ఈ మిర్యాలగూడ ఒకటే కాదు, నల్లగొండ జిల్లా, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం యావత్ రాష్ట్రం మొత్తం కూడా బంద్కి చాలా బ్రహ్మాండంగా తిరగబోతుంది. దీని అందరూ కూడా మాకు సహకరించాలి. బీసీ బిడ్డలైతేనేమో ఖచ్చితంగా పనిచేసుకుంటూ కూర్చోవాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతేనేమో మా సోదరులుగా, మా అన్నలుగా భావించుకొని పనిచేసుకోవాలి. ఓసీలు కూడా మా మద్దతు అని చెప్పేసి తెలియజేసుకుంటూ 18వ తారీఖు శనివారం రోజు యావత్ బంద్ చేయాలని చెప్పేసి ఈ బంద్కి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈరోజు మా అన్నలు, మా ముఖ్యంగా మా నాయకుడు, మా అన్న పెద్దన్న కండిచూరి వెంకన్న జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా మా జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు మా జనార్దన్ అన్న గారు, అదేవిధంగా మా బంటు వెంకటేశ్వర ముదిరాజు గారు, మా అన్న నాసిరాజు అన్న గారు, అదేవిధంగా మా ముదిరాజు ముద్దు బిడ్డ మా రాజు జయరాజన్న గారు, అదేవిధంగా మా నాయుడు అన్న గారు, అదేవిధంగా మా మురళీ యాదవ్ గారు, అందరూ కూడా చాలామంది బయటికి పోయారు. మా కృష్ణ నాయ బ్రాహ్మణ సంఘ నాయకులు, మా కమ్మరి సంఘం, కుమ్మరి సంఘం, అన్ని సంఘాలు, పేక సంఘం అందరూ కూడా బయట బంధుకు తిరుగుతున్నారు. కాబట్టి అందరూ కూడా బంధు తెలియజేసుకుంటూ 18వ తారీఖు బంధు కూడా అందరూ కూడా మాకు సహకరించని చెప్పేసి తెలియజేసుకుంటూ
అదేనా కూడా
మన మిర్యాలగూడ బీసీ భవన్లో హైదరాబాద్ నుంచి వచ్చిన నాయకులకు స్వాగతం పలుకుతూ బీసీ నాయకులకు శనివారం జరగబోయే బీసీ బంద్ను అందరూ కూడా అన్ని సంఘాల వారు కూడా సహకరించాలని కోరుతున్నాము. ఇంకా ఎవరికైనా సమాచారం అందకపోతే తప్పకుండా మరి తెలుసుకోవాలని కోరుతున్నాము. ప్రతి ఒక్క విద్యా సంస్థలు కానీ, ప్రతి ఒక్క వ్యాపార సంస్థలు కానీ మేము వినతి పత్రాలు ఇస్తున్నాము. తప్పకుండా ఇప్పుడు పోతే అవకాశం మళ్ళీ రాదు. బీసీలకు 42% చట్టసభల్లో రిజర్వేషన్ ప్రకటించాలని కోరుతూ మన బీసీ జేఏసీ తరఫున మేము ర్యాలీలు కూడా అన్ని నిర్వహిస్తాము. తప్పకుండా అన్ని సంఘాల వారు, కుల సంఘాల వారు, ఉద్యోగ సంఘాల వారు, మేధావులు అందరూ కూడా సహకరించి, లాయర్లు, ప్రెస్ మీడియా అందరూ కూడా సహకరించి బంద్కు సహకరించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను.
బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేయడం జరిగినాక జీవో నెంబర్ 9 పై హైకోర్టులో స్టే ఇవ్వడం జరిగింది. హైకోర్టు పాత 50% రిజర్వేషన్ లోబడి ఎన్నికలు జరుపుకోవచ్చని స్టే ఇవ్వడం జరిగింది. మేము ఏమంటున్నామంటే మాకు రిజర్వేషన్లు అనౌన్స్ చేసారు. ఊర్లలో దసరా పండుగ నుంచి మా అభ్యర్థులు ఖర్చులు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు బీసీల నోటికాడి ముద్దను గుంజుకోవాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి. ఈ రాష్ట్రంలో ఏం మునిగిపోయేది ఏం లేదు. బీసీలకు ఖచ్చితంగా జనాభా దామాషా ప్రకారం మేము 56% ఉంటే మాకు 42% రిజర్వేషన్ ఇచ్చినా కూడా మేము ఏమనకుండా ఊరుకున్నాం. ఇప్పుడు నోటికాడు ముద్దను గుంజుకుంటే మాత్రం ఈ రాష్ట్రం అగ్గి అవుతుందని తెలియజేస్తున్నాం. మీరు 5% ఉన్న మీకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తే మేము ఏనాడైనా అడ్డు చెప్పామా? ఏనాడైనా ధర్నాలు రాస్తారోకలు చేసినామా? ఏనాడైనా మీకు ఇవ్వద్దని అన్నామా? మాకు రాక రాక ఒక అవకాశం వస్తే కనీసం మీరు ఓర్వలేకపోతున్నారు. కనీసం సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లు కూడా మేము కావద్దా? ఏమైనా ఎమ్మెల్యేలు, మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవి అడిగినామా?
ఖచ్చితంగా 42% ఇవ్వాల్సిందే. 42% ఇచ్చాకనే ఎన్నికలు నిర్వహించాలని రేపు 18 తారీఖున నిర్వహించేటటువంటి బంద్కు సకల జనులు, విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, వాణిజ్య సంస్థలు ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్కు సహకరించి బంద్ను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఈ నెల 18న తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ యొక్క బంద్ కార్యక్రమంలో నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థల యజమానులు, వ్యాపార సంస్థ యజమానులు, అదేవిధంగా హమాలీలు, బస్సు డ్రైవర్లు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా 18న జరిగే బంద్కు సంపూర్ణ మద్దతు ఇచ్చి బీసీల న్యాయమైన పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పి బీసీ విద్యార్థి సంఘం తరఫున కోరుకుంటా ఉన్నాం. బస్సులు నడవద్దు, షాపులు తెరవద్దు, మేమెంతో మాకంత నినాదంతో ఈ నెల 18న బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.